హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు ఆద్య తండ్రిని దగ్గర పెట్టుకొని ఆద్యని బ్లాక్మెయిల్ చేయటం, ఆద్య కూడా ఎందాకని ఓపిక పడుతుంది. ఆద్య కూడా కొత్త ప్లాన్ వేసి చారు తండ్రిని తన గుప్పెట్లోకి తీసుకొని చారుని తిరిగి బ్లాక్మెయిల్ చేసి తన తండ్రి ఆచూకీ తెలుసుకోవాలని ఆద్య ప్లాన్ వేస్తుంది. అనుకున్న ప్లాన్ ప్రకారం ఆద్య వెంకట్రావు సహాయంతో ఇక చారు తండ్రిని కిడ్నాప్ చేసి, చారు తండ్రికి కిడ్నాప్ చేసి తర్వాత చారుకి ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. నా తండ్రిని కిడ్నాప్ చేసి నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు. ఇప్పుడు నీ తండ్రి ఏమైపోయాడో నీకు తెలియదు, ఎక్కడ ఉన్నాడో నీకు తెలియదు కదా. ఎలా నీ తండ్రి ఆచూకీ కనుక్కుంటావో కనుక్కో, లేకపోతే నా తండ్రిని దాచిపెట్టి నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా అని చెప్పి ఆద్య ఇక తిరిగి చారుని అంటూ ఉంటుంది. చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆద్య, నా సంగతి నీకు తెలియదు, మా నాన్నని వదిలిపెడతావా లేదా అని అడుగుతూ ఉంటే, అంటే నీకు మాత్రమే నాన్న ఉండాలి, నాకు మాత్రం అవసరం లేదా? నువ్వు ఎలాగైనా మా నాన్న ఆచూకీ చెప్పే వరకు మీ నాన్న నా దగ్గరే సేఫ్గా ఉంటాడు, నువ్వేమీ వర్రీ అవ్వకు అని చెప్పి చారు గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. మరి ఇక నిజంగా చారు తండ్రి కిషోర్ గురించి అంటే చలపతి ఇక ఆచూకీ చెప్పి మరి ఆద్య అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తండ్రి ప్రాణాలని కాపాడుకొని తిరిగి ఇంటికి తీసుకురానుందా, మరి లేకపోతే చారుని కొన్నాళ్ళు అలానే బ్లాక్మెయిల్ చేయబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఆద్య మాత్రం తన తండ్రి కిషోర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చారు అసలు నాన్నని ఇలా చేయడం ఎందుకు? నాన్న పాపం ప్రాణాలతో బయటపడతారా లేదా? నాన్న అలాంటి పరిస్థితిలో బెడ్ పైన పడుకొని ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నాను. చారు మాత్రం సీనుని నన్ను ఒకటి చేసే వరకు నాన్న ఆచూకీ చెప్పను అంటుంది. చూస్తుంటే సీను మాత్రం చారుకి దగ్గరయ్యేలా లేడు. నాన్నని దక్కించుకోవడం ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆదికి ఒక ప్లాన్ వర్కౌట్ అవుతుంది. ఒక ప్లాన్, ఒక థాట్ రావడంతో వెంటనే ఇక వెంకట్రావు దగ్గరికి వెళ్తుంది. మామయ్య అని చెప్పగానే ఏంటమ్మా ఆద్య ఏం కావాలి అని అడుగుతూ ఉంటాడు. మామయ్య మీరు నాకు ఒక హెల్ప్ చేయగలరా అని అడుగుతూ ఉంటే తప్పకుండా చేస్తానమ్మా, ఏం కావాలో చెప్పు అనగానే అంతా కూడా చెప్తూ ఉంటుంది. నాకు ఒక హెల్ప్ కావాలి, మీరు చారు వాళ్ళ తండ్రి ఇది అది అని చెప్పి మొత్తం చెప్తుంది. ఇకపోతే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా నేను చూసుకుంటాను మామయ్య అని చెప్పగానే తోటలోకి ఇక ఆద్య వెళ్తుంది. ఆద్య వెళ్ళిన తర్వాత చారు వాళ్ళ నాన్నని కూడా రమ్మని వెంకట్రావు పిలవడం, ఇద్దరు కూడా పార్టీ చేసుకుందామని ఇద్దరు కూడా సిట్టింగ్ వేస్తారు. ఇకపోతే చారు వాళ్ళ నాన్న బయటకు వెళ్ళొస్తానని వెళ్ళడంతో ఇక అక్కడే ఉన్న డ్రింక్ అంతా కూడా మొత్తం ఆద్య నేలపాలు చేసేస్తుంది. దానిలో కొంచెమే ఉండడం వెంకట్రావు వచ్చి చలపతిని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా, నేను వచ్చే వరకు ఆగలేకపోయావా, మొత్తం తాగేసావేంటి అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను తాగడం ఏంటి, వచ్చే వరకు నువ్వే కదా లేపేసావు అని అడుగుతూ ఉంటే, ఏంటి నేను ఎంత తాగుబోతైతే మాత్రం తాగకుండానే తాగుబోతు అంటావా, నేను అసలు తాగనే లేదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా వాదన పెట్టుకుంటూ ఉంటారు. ఇకపోతే ఆద్య వెంటనే ఇక ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఆ జ్యూస్ తాగిన ఒక్కసారిగా చలపతిగా కింద పడిపోతాడు. పడిపోగానే మామయ్య అని అంటూ ఉంటే, అమ్మ ఆద్య వీలైనంత త్వరగా వాడిని ఇంటికి పంపించేసేయమ్మా, సరే అని చెప్పేసి వెంకట్రావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య మాత్రం తనని ఒక గదిలోకి తీసుకువెళ్ళి బంధిస్తుంది. నా నాన్నని కిడ్నాప్ చేసి మీరు నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తారా? సీనుకి నన్ను దూరం చేయడమే కాకుండా ఆ ఇంటికి నన్ను దూరం చేయాలని చూస్తారా? నగలు పేరుతో మమ్మల్ని మోసం చేసిందే కాకుండా నగలు మేమే తీసామని ఆ రోజు అమెరికాకు వెళ్ళేటప్పుడు కూడా మా మీద నింద మోపారు. ఏదో మనసులో పెట్టుకొని మీరు ఇదంతా చేస్తున్నారు. నాన్నని ఏదో కావాలని ఇదంతా చేశారు. లేకపోతే నాన్న మీకు చిక్కే ఛాన్సే లేదు అని చెప్పి ఆద్య అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే చారు తనని కట్టేస్తుంది. ఇకపోతే చారు వాళ్ళ అమ్మ, చారు వాళ్ళ నాన్న ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎప్పుడూ వెళ్ళారు ఇంకా రాలేదేంటి అని చెప్పి వెతుకులా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వెంటనే ఇక చారుకి ఫోన్ చేస్తుంది. అమ్మ చారు అనగానే, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, అమ్మ చారు మీ నాన్న ఇందాకనగా ఇంటికి బయటికి వెళ్ళారు, ఇంతవరకు తిరిగి రాలేదమ్మా, ఏమైపోయారు ఏమో, నాకు చాలా కంగారుగా ఉంది అనగానే, నాన్న ఏమైనా చిన్న పిల్లవాడా, తిరిగి వచ్చేస్తాడులే, ఎక్కడో ఎవరో ఫ్రెండ్స్ కలిసి ఉంటారు, కొంచెం డ్రింక్ చేసి ఉంటాడు అంతే కదా, ఎప్పుడు ఉన్న అలవాటే కదా అని అంటూ ఉంటే, అమ్మ చారు అలా మాట్లాడకే, నాకు కంగారుగా ఉంది అని అంటూ ఉంటే వెంటనే చారుకి ఫోన్ వస్తూ ఉంటుంది. అమ్మ ఉండు మళ్ళీ చేస్తానని చెప్పి చారు తన తల్లి ఫోన్ కట్ చేసి చారు హలో అని చెప్పగానే వెంటనే ఆద్య గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. మీ తండ్రి కోసం కంగారు పడుతున్నారా? మీ అమ్మ మీ నాన్న కోసం ఎదురు చూస్తుందా? అయితే మీ నాన్న ఇంటికి రాడు, మీ తండ్రి కూడా ఇంటికి రాడు అంటే నీకు అర్థమైందనుకుంటా. ఒక తండ్రిని ఎవరైనా బంధించి కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా అర్థం అవ్వాలి కదా అని చెప్పగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా ఆద్య పనా? తన తండ్రిని నేను నా దగ్గర పెట్టుకొని ఇక బ్లాక్మెయిల్ చేస్తున్నాను అని చెప్పి తను ఇలా చేస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.
ఏం జరుగుతుందో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆద్య ఆద్య అని అనగానే ఆద్యనే మాట్లాడుతున్నాను, బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా నా తండ్రిని నీ దగ్గర పెట్టుకొని అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆద్య ప్లీజ్ ఆద్య, మీ నాన్న ఎక్కడ ఉన్నాడో చెప్పేస్తాను, మీ నాన్న ఎక్కడ ఉన్నాడో చెప్పేస్తాను, మా నాన్నని వదిలిపెట్టు ఆద్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడప్పుడే మీ నాన్నని వదిలిపెడితే ఎలా? నువ్వు కూడా నాలా కంగారు పడాలి కదా, నీ ముఖం కూడా చెమటలు పట్టాలి కదా, నువ్వు కూడా టెన్షన్ పడాలి కదా చారు అని చెప్పి ఈ విధంగా ఆద్య జలకిస్తుంది చారుకి. వెంటనే ఫోన్ కట్ చేయడంతో చారు మళ్ళీ మళ్ళీ హలో హలో అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పటికే ఫోన్ కట్ చేయడంతో చారు యొక్క ఇదంతా నీ పన, నిన్ను ఊరికే వదిలిపెట్టనే, నా నాన్ననే బంధించి నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, సీను బావని నన్ను ఒకటి చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు నన్నే మోసం చేస్తావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని అంటూ ఉంటే ఇకపోతే చారు వాళ్ళ నాన్న దగ్గర ఆద్య నించొని మా నాన్నని మీరు ఎందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతూ ఉంటే చారు తండ్రి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. మీకు కూడా ఒక కూతురు ఉంది కదా, ఈరోజు నా బాధ ఏంటో మీ కూతురికి తెలియాలి కదా అని అంటూ ఉంటే, అమ్మ ఆద్య మీ నాన్న ఎక్కడ ఉన్నాడో నేను చెప్పేస్తానమ్మా అని అంటూ ఉంటే, నాన్న గురించి చెప్తారా చెప్పండి, ఎక్కడున్నారు నాన్న అని అడుగుతూ ఉంటే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు. జరిగిందంతా చెప్పి హాస్పిటల్లో ఉన్నాడని చెప్పగానే ఆద్య ఇక పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళడం, మరిక బెడ్ మీద పడుకొని ఉన్న తన తండ్రిని చూసి విలవిలలాడిపోతూ ఉంటుంది ఆద్య. మరి నిజంగా కిషోర్ని బంధించింది కాబట్టి కిషోర్ మరి ఆద్యకు నిజం చెప్పేశాడా? ఆ నిజం విన్న ఆద్య హాస్పిటల్కి పరిగెత్తుకొని వెళ్తుంది కాబట్టి మరి చారు వాళ్ళ నాన్న మరి నోరు తెరిచి నిజం చెప్పినందుకు చారు ఏం చేయబోతుంది? మరి ఆద్య వాళ్ళ నాన్న కిషోరిక స్పృహలోనికి వచ్చి జరిగిన నిజం చెప్పడంతో దొంగ నగలిచ్చి పద్మని మోసం చేశారని నాకు తెలిసిందని, నన్ను అందుకే చంపాలని చూశారన్న విషయాన్ని చెప్తే మరి ఆద్య ఏం చేయబోతుంది?